నమస్కారం అండి. నేను Dr. Movva Srinivas అండి. నేను కార్డియాలజిస్ట్ని. Dr. Movva Srinivas యూట్యూబ్ ఛానల్కి మీకు స్వాగతం అండి. సో ఆథెంటిక్ సైంటిఫిక్ ఇన్ఫర్మేషన్ నమ్మకాలతో నిమిత్తం లేకుండా ఇవ్వడానికి మా ప్రయత్నం. సో మా ప్రయత్నాన్ని మీరు ఆదరిస్తున్నారు. ఇంకా మీకు మంచి వీడియోస్ చేద్దాం అనేటటువంటి ఆశతో ఇంకా ఇలా మీకు ఎడ్యుకేటివ్గా ఉండేటటువంటి వీడియోస్ చేయడం అనేది నా ప్రయత్నం అండి. సో జనరల్గా మనం మాట్లాడేటప్పుడు Health విషయాల గురించి మాట్లాడుతున్నప్పుడు వయసు ఎక్కువ ఉన్న వాళ్ళల్లో వచ్చేటటువంటి ఇష్యూస్ ఏమిటి అన్నటువంటి ఇది మాట్లాడమని మొన్న ఒక పేషెంట్ నాకు సలహా ఇచ్చారు. సో మీరు Health విషయం చాలా మాట్లాడుతున్నారు. ఈ రోజుల్లో సిటీస్లో ఎస్పెషల్లీ వయసు ఎక్కువ ఉన్న వాళ్ళు చాలామంది ఉంటున్నారు కదా, వాళ్ళకి ఏమైనా స్పెసిఫిక్ సలహాలు ఏమైనా మీరు ఇస్తారా అన్నటువంటి అంశాన్ని మనం ఈరోజు ఆయన అడగటంతో మనం డిస్కస్ చేద్దాం. సో వయసు ఎక్కువ ఉన్న వాళ్ళు అంటే ఎవరు? అది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పెర్సెప్షన్ డిఫరెంట్గా ఉంటుంది. ఒక్కొక్కళ్ళు చాలామంది వస్తారు, నాకు 40వ పుట్టినరోజు ఈ మధ్యనే జరిగిందండి, సో నాకు ఏం జబ్బులు వస్తాయి ఏమిటన్న భయంగా ఉంది అని పరీక్షలు చేయించుకుంటున్నాను. కొంతమంది వస్తారు, నాకు 60 వయసు వచ్చిందండి, ఏం జబ్బులు వస్తాయో ఏమిటో అని మేము పరీక్షలు చేయించుకుంటున్నాం. అసలు రిటైర్మెంట్ ఏజ్ ఏమిటి అనేది మీరు చూసినట్లయితే దాన్ని బట్టి వయసు ఎక్కువ ఉన్న వాళ్ళు ఎవరు అనేది మనం చెప్పచ్చు. ఒక ఆశ్చర్యకరమైన విషయం అంటే రిటైర్మెంట్ ఏజ్ అనేది ఏదైతే ఉందో ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్కలాగా ఉంది, ఇంకొక్కొక్క దేశంలో ఒక్కొక్కలాగా ఉంది. భారతదేశం వరకు చూస్తే కొన్ని రాష్ట్రాల్లో, కేరళ అట్లాంటివి చూస్తే 56, ఎక్కువ మంది రాష్ట్రాల్లో 58, కొన్ని రాష్ట్రాల్లో 60. సో 58 నుండి 60 ఏళ్ళు దాటిన తర్వాత మీరు ఇక వయసు మళ్ళిన వాళ్ళు అని చెప్పడం గవర్నమెంట్ ఉద్యోగరీత్యా వాళ్ళకి చెప్తాను. Health పరంగా 60 వయసు మళ్ళిన వాళ్ళు కారు. సో వీళ్ళని లేట్ మిడిల్ ఏజ్ అంటున్నారు. ఇప్పుడు 75 దాటిన వాళ్ళకి పెద్దవాళ్ళు అని చెప్పచ్చు. 85 దాటిన వాళ్ళు వెరీ ఓల్డ్ అంటారు. ఓల్డ్ అంటే 75 దాటాలి, 85 దాటిన వాళ్ళు వెరీ ఓల్డ్ అంటున్నారు. సో 60 దాటినప్పుడు రిటైర్మెంట్ అయితే వస్తుంది, కానీ శారీర రీత్యా మీరు లేట్ మిడిల్ ఏజ్ అంటారు. మధ్య వయస్కులే, కొంచెం ఎక్కువ వయసు ఉన్నటువంటి మధ్య వయస్కులు అని మీరు తెలుసుకోవాలి. సో అది సైకలాజికల్గా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందువల్ల అంటే నా పని అయిపోయింది, నేను ఉద్యోగం రిటైర్ అయిపోయా, నాకున్నటువంటి ఇన్ఫ్లుయెన్సు, నా పరపతి తగ్గిపోయింది. ఎందుకంటే చాలా గవర్నమెంట్ ఉద్యోగాల్లో, కొంతవరకు ప్రైవేట్ ఉద్యోగాల్లో రిటైర్మెంట్ అయిన తర్వాత ఇక మన ఎవరు పట్టించుకోరు. ఆ హంగు, హోదా, దర్పం అంతా కూడా నెక్స్ట్ రోజు నుంచి కూడా కట్ చేయబడుతుంది. సో సడన్గా మన లైఫ్ స్టైల్లో మార్పు వస్తుంది, కాస్త సైకలాజికల్ డిస్టర్బెన్స్ వస్తుంది, మన ఫైనాన్సెస్ తగ్గుతాయి, రిటైర్మెంట్ బెనిఫిట్స్లో వస్తాం తప్ప వచ్చే జీతం రాదు. సో ఇట్లాంటి వాటి వల్ల మగవాళ్ళు ఎస్పెషల్లీ చాలా మానసిక రుగ్మతలకి లోనవడం జరుగుతూ ఉంటుంది. సో వాళ్ళకి ఫస్ట్ తెలుసుకోవాల్సింది ఏమిటంటే వయసు మళ్ళలేదు, మీకు ఇంకా పనిచేసే ఛాన్స్ ఉన్నది. సో మీరు ఒక జాబ్లోంచి ఇంకో జాబ్లోకి మారచ్చు, ప్రైవేట్ జాబ్స్లోకి మారచ్చు. స్టిల్ ఇంకొక 10-15 ఏళ్ల పాటు మిమ్మల్ని మీరు ప్రొడక్టివ్గా ఉంచుకోవచ్చు. ప్రొడక్టివ్గా ఉంచుకోవడం అనేది ముఖ్యం అప్పుడు. ఎందుకంటే అప్పుడు మీకు సేవింగ్స్ ఉంటాయి, మీ Health ఇన్సూరెన్స్ పాలసీలు ఉంటాయి. కానీ మీ సెల్ఫ్ ఎస్టీమ్, మీ కాన్ఫిడెన్స్ మీరు ఉంచుకోవాలి అనుకుంటున్నప్పుడు మీరు ప్రొడక్టివ్గా కంటిన్యూస్గా ఉండొచ్చు. మీరు ఇది అయిపోయిన తర్వాత వేరే ఉద్యోగం కానివ్వండి, పార్ట్ టైం ఉద్యోగం కానీ ఇలాంటివి చేసుకోవడం ద్వారా మీ సంపాదన గురించి కాదు, మీ సెల్ఫ్ ఎస్టీమ్ గురించి. ఏదో కాస్త డబ్బు వస్తుంది అనుకోండి, మనం ఇంకా ప్రొడక్టివ్గా, మనం ఇర్రిలవెంట్ కాదు, మనకి మనం మన ఫ్యామిలీకి మనం ఎంతో కొంత ఇంకా మనం దోహదపడగలము, మన పిల్లలకి కానివ్వండి, భార్యకు కానివ్వండి, మన ఆరోగ్యరీత్యా, భార్య ఆరోగ్యరీత్యా, తల్లిదండ్రులు ఉంటే వాళ్ళకు కూడా మనం ఇంకా మనం కాంట్రిబ్యూట్ చేయగలం అనేటటువంటి కాన్ఫిడెన్స్ అవసరం. ప్లస్ సడన్గా పని ఆగిపోతే మైండ్ బ్యాలెన్స్ తప్పకుండా మనం ఏదో ఒక ఉద్యోగం చేసుకోవడం అనేది అవసరం. Coming back to the point. So ఇవి మానసిక ప్రాబ్లమ్స్. ఇవి తర్వాత ఇది ఇలా స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత ఏమవుతుందో మనం సిస్టమేటిక్గా మాట్లాడినప్పుడు, సిస్టమేటిక్గా అంటే శారీరక రీత్యా, Health రీత్యా వీళ్ళు చూడాల్సినటువంటి అవసరాలు ఏమిటి. సో 60లు బాగానే ఉంటారు. అంటే మనం ఇప్పుడు మాట్లాడేది పెద్దవాళ్ళు అంటే 75 వయసు దాటిన వాళ్ళ గురించి ముఖ్యంగా మాట్లాడతాం. సో ఇప్పుడు సిటీల్లోకి వచ్చినప్పుడు ఇప్పుడు ఎస్పెషల్లీ సిటీల్లో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో 75 వయసు దాటిన వాళ్ళు చాలామంది ఇప్పుడు అందరూ భార్య భర్తలే ఉండడం జరుగుతుంది. పిల్లలతో ఎవరు ఉండరు. పిల్లలు ఉన్న వాళ్ళు ఏదో ఉద్యోగాల్లో వేరే వేరే చోట్ల ఉంటారు. కొంతమందికి అయితే ఇంకా దేశంలోనే ఉండరు, వాళ్ళు వేరే వేరే దేశాల్లో ఉంటారు. ఈ పెద్ద భార్య భర్తలు మాత్రమే హైదరాబాద్లో ఉండి వాళ్ళు ఉండడం జరుగుతుంది. బేసికలీ వాళ్ళు ముందు ఏ ఏ శారీరక ప్రాబ్లమ్స్ గురికాగలరు, వెళ్ళే ముందు రిటైర్ అయిన తర్వాత Health ఇన్సూరెన్స్ పాలసీ అనేది ఉందా అనేది రిటైర్మెంట్ ముందే మీరు చేసుకోవడం అనేది ఎంతో అవసరం. సో మీరు 50 ఏళ్ళు ఉండగానే మీరు Health ఇన్సూరెన్స్ పాలసీ చేసుకోవాలి, మీకు మీ భార్యకి చేసుకోవాలి. లేదా మీ పిల్లలు కనుక ఉద్యోగస్తులు అయితే వాళ్ళ Health ఇన్సూరెన్స్, వాళ్ళ కంపెనీలు ఇచ్చే Health ఇన్సూరెన్స్ పాలసీల్లో మీ పేర్లు యాడ్ అయి ఉన్నాయా అనేటటువంటిది మీరు చూసుకోండి. Health ఇన్సూరెన్స్ పాలసీ చేయడం అనేది చాలా ముఖ్యం. సో సడన్గా ఎప్పుడైనా ఎమర్జెన్సీలు వచ్చినప్పుడు కార్పొరేట్ హాస్పిటల్కి పరిగెత్తి సడన్గా డబ్బులు లేవు అనేటటువంటి పరిస్థితి రాకూడదు. మీకు ఇన్సూరెన్స్ పాలసీ అంటూ ఉండాలి. ఇప్పుడు చాలా ఉన్నాయి, ప్రైవేట్ ఇన్సూరెన్స్లు కూడా ఉన్నాయి, గవర్నమెంట్ ఇచ్చేటటువంటి ఆరోగ్యశ్రీలు అట్లాంటివి కూడా ఉన్నాయి. సో మీ మీ తహాతకు బట్టి అందరికీ ఏదో ఒక ఇన్సూరెన్స్ తీసుకోవడం అనేది అవసరం. ఏమీ లేకపోతే కనీసం తెల్ల కార్డు, Health తెల్ల కార్డు ఉంటే వాళ్ళు ఆరోగ్యశ్రీ తీసుకోవాలి. లేదంటే మీ తాహతకు తగ్గ ఇన్సూరెన్స్ పాలసీలు ఉన్నాయి ఇప్పుడు నిజానికి, అలాంటివన్నీ తీసుకోవడం అనేది చాలా చాలా ముఖ్యము. నెక్స్ట్ ఇప్పుడు వాళ్ళు చూసుకోవాల్సినటువంటి ప్రాబ్లమ్స్ ఏమిటి? నేను గుండె పరంగా ఫస్ట్ గుండె పరంగా వస్తే వాళ్ళకి మెల్లగా 60 ఏళ్ళు దాటిన తర్వాత షుగర్ ఆల్రెడీ 10-15 ఏళ్ళు ఉంటే వాళ్ళకి హార్ట్ అటాక్లు వచ్చే అవకాశం ఉన్నది. సో హార్ట్ అటాక్ అంటే ఎలా ఉంటుంది, అది దాన్ని ఎలాగ త్వరగా గుర్తించాలి అనేటటువంటి తెలుసుకోవడం అనేది చాలా ముఖ్యం. సో మొదట ఏం చేయాలి అంటే ఈసీజీ తీసుకోవాలి అని తెలుసుకోవడం ముఖ్యం. హార్ట్ అటాక్ సిమ్టమ్స్ ఎలా ఉంటాయో తెలుసుకోవడం ముఖ్యం. అవన్నీ ఇప్పుడు డిస్కస్ చేయను, నా పాత వీడియోలు మీరు చూసినట్టు అవన్నీ ఉంటాయి. సో హార్ట్ అటాక్ ఎలా ప్రజెంట్ అవుతుంది తెలియాలి, క్విక్గా హాస్పిటల్కి ఎలా వెళ్ళడం అనేది తెలియాలి. సో 65 పర్వాలా, 75, 85 వయసు, 80 వయసు, 85 వయసు వచ్చిన వాళ్ళైనా సరే బ్లాక్స్ ఉన్నప్పుడు పెద్ద వయసు ఉన్న వాళ్ళు స్టెంటింగ్ ప్రిఫర్ చేయండి. ఎందుకంటే వయసు పెరిగితే రిస్క్ పెరుగుతుంది కాబట్టి స్టెంట్లు ప్రిఫర్ చేసినట్లయితే తొందరగా అయిపోతుంది. మనకు స్టెంట్ ఒక జాగ్రత్తగా చూసినట్లయితే ఓకే 10, 15, 20 ఏళ్ళ దాకా మనకి కూడా లాగేసేయచ్చు. సో స్టెంటింగ్ అనేది ఎక్కువ ప్రిఫర్ చేయండి. అది కొంచెం కాస్ట్లీ అయినప్పటికీ నేను చెప్పినట్టుగా మీరు ముందుగా ఇన్సూరెన్స్ జాగ్రత్త పెట్టుకున్నట్లయితే, స్టెంట్ వేసుకున్నట్లయితే హార్ట్ అటాక్స్ని ఈజీగా క్విక్గా మనం ఫినిష్ చేసేయచ్చు, ఎక్కువ డ్యామేజ్ కాకుండా. నాదే ఉంది, నా పని అయిపోయింది, ఎవరి కోసం బతకాలి ఇట్లా అనుకుని నేను మందులు వేసుకుంటానండి, నాకు స్టెంట్లు వద్దండి, బైపాస్లు వద్దండి అని ఇంట్లో కూర్చున్నట్లయితే మీకు ఎక్కువ ఆయాసం ఉండడం, ఛాతీలో నొప్పి ఉండడం, మాటి మాటికి హాస్పిటల్కి పరిగెత్తడం, గుండె బలహీన పడిపోవటం, బలహీన పడిపోయిన తర్వాత మాటి మాటికి హాస్పిటల్ పరిగెత్తడం, వీటి వల్ల ఏమవుతుందంటే మీరు ఇంకోళ్ళకి భారం కాకూడదు అనుకుంటారు, కానీ ఎక్కువ భారం అవుతారు. సైకలాజికల్గా టెన్షన్, ఎప్పుడు ఏమవుతుందో తెలియదు, మాటి మాటికి హాస్పిటల్ పరిగెత్తడం, ఇట్లాంటివి ఉండకుండా ప్రాబ్లం వచ్చినప్పుడే మీరు స్టంట్ ఏం చేసుకుంటే ఆ ప్రాబ్లం అక్కడితో సాల్వ్ అయిపోతుంది. గుండె ఎక్కువ బలం ప్రిజర్వ్ అవుతుంది, బలహీనంగా కాదు. సైకలాజికల్ కూడా మీకు ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. మాటి మాటికి అనుమానాలు, హార్ట్ అటాక్ ఉందేమో అని పరిగెత్తడం హాస్పిటల్కి, మీరు వెళ్ళలేరు, వయసు ఎక్కువ కాబట్టి, మీతో పాటు మీ అబ్బాయి మీ అమ్మాయితో వాళ్ళ పనిలో ఉంటారు, విసుక్కుంటారు, మీ భార్య ఉండొచ్చు, ఆవిడ పెద్ద ఆవిడ కావచ్చు. ఈ ఇబ్బందులు లేకుండా ఉన్నప్పుడే ప్రాబ్లం సాల్వ్ చేసేసుకోండి. మందులు వేసుకుంటాను అని చెప్పేసి అనుకోవద్దు. రిస్క్ ఉందో లేదో మీ డాక్టర్తో డిస్కస్ చేయండి. 85 జనరల్గా వయసు దాటిన తర్వాత చాలామందికి హార్ట్ అటాక్లు రాకపోవచ్చు, కానీ గుండె హార్ట్ రేట్ స్లో అయిపోతూ ఉంటుంది. దాన్ని సిక్ సైనస్ సిండ్రోమ్ అంటారు. సో హార్ట్ రేట్ తగ్గిపోతూ ఉంటుంది, వాళ్ళకి పేస్ మేకర్ అవసరమైనటువంటి అవసరం పడుతుంది. ఇది కూడా అంతే, పేస్ మేకర్ అవసరమైతే వెంటనే పేస్ మేకర్ వేయించేసుకోండి, ఇన్సూరెన్స్లో కవర్ అవుతుంది. ఆరోగ్యశ్రీలో కొంతమంది కొన్ని హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ చేస్తారు, కొన్ని చేయరు. చేయనప్పుడు కాస్త ఎక్కువ డబ్బులు అవుతాయంటారు. పెట్టుకుని ఆ ప్రాబ్లం సాల్వ్ చేసుకోండి. ఇకపోతే బ్రెయిన్ వరకు వస్తే చాలామందికి బీపీ ఉన్న వాళ్ళకి ఎస్పెషల్లీ కొంత బ్రెయిన్ డ్యామేజ్ జరుగుతూ ఉంటుంది, అది పర్వాలా. 85 దాటిన తర్వాత ఇది కొంచెం అక్యుములేట్ అయ్యి మతి మరుపు, డిమెన్షియా ఇట్లాంటివి వస్తాయి. ఈ భారతదేశంలో చాలా తక్కువ వెస్ట్తో కంపేర్ చేస్తే, కానీ ఇది అప్పుడప్పుడు చూస్తున్నాం. మల్టిపుల్ పారాలిటిక్ అటాక్స్ వచ్చినప్పుడు బ్రెయిన్ డ్యామేజ్ జరిగిపోయి వీళ్ళకి తీవ్ర మతిమరుపు వస్తుంటుంది, అని డిమెన్షియా అంటారు. సో వీళ్ళకి ఆ మతిమరుపు వల్ల ఎక్కడేం చేస్తాం మర్చిపోతారు. ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఉంటాయి, బ్యాంక్ అకౌంట్స్ ఉంటాయి, సంతకం ఉంటుంది, ఇట్లాంటివి పార్కిన్సోనిజం సంతకం పెట్టడం కుదరదు. ఇట్లాంటివి ముందే తెలుసుకుని బ్యాంక్ మేనేజర్తో మీ లాయర్తో మాట్లాడి, నాకు ఈ ప్రాబ్లం ఉన్నది, నేను మర్చిపోతుంటాను కాబట్టి వీటిని నేను ఎలా జాగ్రత్త చేసుకోవాలి, నేను లేకపోతే నాకు ఎవరన్నా నామినేట్ చేయొచ్చు, మీ భార్యనో లేదా మీ క్లోజ్ ఎవరో ఒకళ్ళని, మీ క్లోజ్ చుట్టాలని ఎవరిని నామినేట్ చేసి ఈయనకి ప్రాబ్లం ఉంటే ఇట్లాంటివి మీ సాయపడటానికి, అట్లీస్ట్ మీ సంతకం మారిపోతుంటుంది కదా, ఇట్లాంటి సాయపడటానికి ఇంకొకళ్ళు మీరు సాయం తీసుకోవాలి. ఇది ఒక ప్రాబ్లం. రెండోది, వీళ్ళ వయస్సుతో మాత్రమే షుగర్, బీపీ ఉంటే దానివల్ల ఇంకా ఎక్స్ట్రాగా నరాల డ్యామేజ్ జరుగుతూ ఉంటుంది. వీళ్ళ వల్ల కాలి స్పర్శ తెలియదు, కాలి కింద చెప్పు తెలియదు, నడుస్తుంటే స్పర్శ తెలియక కాలు జారి పడిపోతుంటారు, తుంటి ఎముకలు విరుగుతుంటాయి, ఆపరేషన్కు పోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఇది ముందుగా గ్రహించి ట్రీట్మెంట్ తీసుకుంటే ఆపరేషన్, ఎముకలు విరిగి ఆపరేషన్ పోయేటటువంటి అవసరం లేకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోగలరు. సో కాలి స్పర్శ తెలుస్తోందా, అరికాలి కింద నేల చెప్పు స్పర్శ తెలుస్తోందా, లేదా స్పర్శ తెలియకుండా ఏదో దూది మీద నడిచినట్టు, సూదులతో పొడిచినట్టు ఇట్లాంటివి ఉన్నట్లయితే డాక్టర్ని కలవండి. ఇది బ్రెయిన్ గురించి సింపుల్ వాటికి చెప్తున్నాను. మూడోది, చాలామందికి 90% మందికి మలబద్ధకం ఉంటుంది. మలబద్ధకం కొంచెం ఉంటుంది వయసు రీత్యా, కానీ దాన్ని వీళ్ళు సివియర్ ప్రాబ్లం చేసుకుంటారు. ఇంకా తీవ్రమైనటువంటి ప్రాబ్లం ఏంటంటే హాస్పిటల్కి అడ్మిషన్లకు వచ్చేస్తారు. ఏంటంటే నేను లెట్రిన్కి వెళ్ళి 3-4 రోజులు అయిందండి. అవి 3-4 రోజులు అయితే పర్వాలేదు, ప్రాణాంతకం కాదు కదా, ఇవి సీరియస్ ప్రాబ్లమ్స్ కావు. కానీ వీళ్ళకి దాని గురించి టెన్షన్ ఎక్కువ అనమాట. సో 3-4 రోజులు అయితే అది కొంచెం గట్టిగా అవుతుంది, గట్టిగా అయిపోవడం కష్టం అవుతుంది. మీరు క్రెమాఫిన్ సిరప్ అలాంటి సిరప్లు తీసుకుంటే సాఫ్ట్ అయిపోతుంది. సో 3-4 రోజులు వెయిట్ చేయక్కర్లా, ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు మలం సాఫన్ అవ్వడానికి సిరప్లు తీసుకోండి, ట్యాబ్లెట్లు తీసుకోండి, సాఫ్ అయిపోతుంది తప్ప ట్యాబ్లెట్లు తీసుకోకుండా 3-4 రోజులు అయిన తర్వాత నష్టమేం జరగదు, ఆ తర్వాత గట్టిగా ఉంటుంది అది. సో దాని తర్వాత తీవ్రమైనటువంటి మెంటల్ ఆందోళనకు లోన్ అవుతుంటారు. When there is no motion there is commotion అనేటటువంటిది ఒక జోక్ ఉన్నది. తర్వాత బీపీహెచ్ అంటే మగవాళ్ళకి ఎస్పెషల్లీ ప్రాస్టేట్ పెరిగి మూత్రం సరిగ్గా రాదు. మూత్రం వస్తే బాత్రూమ్ దాకా ఆపుకోలేరు, అర్జెంటుగా వస్తూ ఉంటుంది. అక్కడ దాకా వెళ్ళక పంచలోనో ప్యాంట్లోనో మూత్ర విసర్జన జరిగిపోతూ ఉంటుంది. దీన్ని ప్రాస్టేట్ ప్రాబ్లమ్స్ అంటారు. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు లేదా మూత్రం అంటూ పోసిన తర్వాత ధార సన్నగా పోతూ ఉంటుంది. ఒక్కసారి పోయి బయటకు వచ్చిన తర్వాత పూర్తిగా మూత్రం అంతా బయటికి పోలా, మళ్ళీ వెళ్ళాలని మళ్ళీ వెనక్కి వెళ్తుంటారు. ఇవన్నీ కూడా ప్రాస్టేట్ గ్రంథి సమస్యలు. సింపుల్ ఒక్క చిన్న ట్యాబ్లెట్ తీసుకున్నట్లయితే చాలా వరకు సాల్వ్ అవుతుంది. సాల్వ్ కాకపోతే ఒక యూరాలజిస్ట్ ఒక ప్రొసీజర్ చేస్తారు, ప్రాస్టేట్ గ్రంథి తీసేసేది. ఇది ముందుగా తెలుసుకోవటం ముఖ్యం. ఇది తెలియక చాలామంది సంవత్సరాల తరబడి ఇబ్బందికి, బాధకు గురవుతుంటారు. ఇంకా చిన్న చిన్నవి చాలా ఉంటాయి, మోకాళ్ళ నొప్పులు ఇట్లాంటివి. మోకాళ్ళ నొప్పులతో సంవత్సరాల తరబడి మీరు బాధపడి బయటికి వెళ్లకుండా ఉండే కంటే ఆ నీ రిప్లేస్మెంట్లు ఏవో చేంజ్ చేసుకుంటే మీ క్వాలిటీ ఆఫ్ లైఫ్ చాలా ఇంప్రూవ్ అవుతుంది. మీరు నడవగలరు, మీ పనులు మీరు చేసుకోగలరు. ఎవరన్నా ఎముకల డాక్టర్ చూసి మీకు మోకాలు పూర్తిగా అరిగిపోయిందండి మార్చుకోండి అన్నాడు అనుకోండి, మార్చేసుకోండి. అది మహా అయితే ఒక నెల రోజులు బాధపడతారు, ఆ తర్వాత మీ కాళ్ళు బాగుంటాయి, మీరు నడుచుకుంటూ పోయి మీ పనులు మీరు చేసుకుంటారు. లేకపోతే సంవత్సరాల తరబడి ఆ నొప్పితో నడవలేక బలం తగ్గిపోయి మంచం మీద ఉండిపోయి రిస్ట్రిక్షన్ వచ్చి క్వాలిటీ ఆఫ్ తగ్గిపోయి జీవితం దుర్భరం అవుతుంది. సో మోకాళ్ళ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఆర్థోపెడిషన్ మార్చుకోవాలన్నాడా, మార్చేసుకోండి. తొందరగా మీ లైఫ్ నార్మల్ లైఫ్ గాడిలో పడిపోతుంది. ముఖ్యంగా కామన్గా చెప్పుకోవాలంటే శారీరక రుగ్మతలు కామన్గా ఇవే. కోర్స్ కొన్ని క్యాన్సర్లు ఇట్లాంటివి ఉంటాయి. అవి నేను డిస్కస్ చేయడం లేదు, నేను మామూలు జనరల్గా సింపుల్గా మనం సాల్వ్ చేసుకోగలిగినవి మాట్లాడుతున్నాను. సో ఇది ఒకటి. ఇకపోతే ఆల్కహాల్ అనేది తప్పనిసరిగా ఆపాలి. మగవాళ్ళకి ప్రాబ్లం ఉంటుంది. ఆల్కహాల్ వల్ల మీ నరాల డ్యామేజీ, మెదడు డ్యామేజీ ఇవన్నీ పెరుగుతాయి, గుండె బలహీనపడుతుంది, లివర్ చెడిపోతుంది ఆల్కహాల్. నాకేముంది రిటైర్ అయిపోయాను, ఈ తప్ప ఎంజాయ్మెంట్ ఏముంటుంది అనుకోకండి. దానివల్ల శరీరానికి ఈ వయసులో మీకు డ్యామేజ్ కూడా ఎక్కువ ఉంటుంది, ఎంజాయ్మెంట్ కోసం కాదు. దాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయండి. తగ్గించుకోలేకపోతే డాక్టర్ సలహా తీసుకుని దాన్ని తగ్గించుకోండి. సైకలాజికల్ ఇష్యూస్ ఇందాక చెప్పా, ఎస్పెషల్లీ రిటైర్మెంట్ తర్వాత, ఆ తర్వాత అప్పుడు బాగా శరీరం గట్టిగా ఉంటుంది కాబట్టి రిటైర్మెంట్ ప్రాబ్లమ్స్ నుంచి కొంతకాలం బయటపడతారు, లేకపోతే ఉద్యోగాలు చేసుకుని బాగుంటుంది. కానీ ఎప్పుడైతే 75, 80 దాటిందో ఇక మనకి మనమే భారం అయిపోతున్నాను, నేను పక్కన వాళ్ళకి భారం అయిపోతున్నాను అనేటటువంటిది, మతిమరుపు పెరిగిపోవడం, ఇట్లాంటి రాయడం డిప్రెషన్కి లోనవడం చాలా కామన్గా జరుగుతూ ఉంటుంది. సో ఇది డిప్రెషన్ అంటే తీవ్రమైనటువంటి ఆందోళన, ఇంకా బతకడం అనవసరం అనేటటువంటి ఎక్కువ ఆలోచనలు రావడం జరుగుతూ ఉంటుంది. ఇది ఎంత హుందాగా ఎంత గొప్ప బతుకు బతికిన వాళ్ళకు కూడా ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. వాళ్ళ అహం వాళ్ళని రికగ్నైజ్ చేయనివ్వదు. కానీ డిప్రెషన్, యాంగ్జైటీ అనేది సర్వసాధారణం, సహజం. ఇట్లాంటివి ఉన్నప్పుడు 4 ట్యాబ్లెట్లు వేసుకోండి. ఒకే రెండే రెండు ట్యాబ్లెట్లు ఉంటాయి, 2-3 ట్యాబ్లెట్లు వేసుకున్నట్లయితే డిప్రెషన్, యాంగ్జైటీ తగ్గుతాయి. మళ్ళీ మీ క్వాలిటీ ఆఫ్ లైఫ్ పెరుగుతుంది. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటే ఆత్మ నిర్భరత లేకపోతే ఆత్మస్థైర్యం మళ్ళీ తిరిగి వస్తాయి. మీ పనులు మీరు చేసుకోగలరు. ఇకపోతే చివరిసారిగా నేను చెప్పొచ్చేదల్లా, ఒక వయసు దాటిన తర్వాత మనకి హెల్ప్ తప్పదు. 85 దాటిన తర్వాత చాలామందికి ఎంత డబ్బున్నా సరే మనకి మనం ఇంకొకళ్ళ సాయం తీసుకోవాలి. మీ అహం పక్కన పెట్టి ఇంకొకళ్ళ హెల్ప్ అవసరం అని మీ వాళ్ళు దగ్గర ఉండడం అవసరం. మీ వాళ్ళకి మీకు ఇబ్బంది కలిగిస్తే వాళ్ళకి దగ్గరగా ఉండండి, వాళ్ళ ఇంటి పక్కన ఇల్లు తీసుకోండి, వాళ్ళకి దగ్గరగా ఉండడం అవసరం. పిలిస్తే పలికేందుకు సాయం అవసరం. సో మొదట మీరు బాత్రూమ్ డోర్లు వేసుకోవటం, లాక్ చేయడం అనేది వదిలేసేయండి, దగ్గరికి వేసుకోండి. బయట కావాలంటే తలుపు దగ్గరికి వేసేవారని బయట కాపలా పెట్టండి. మీరు బాత్రూంలో కాళ్ళు జారి పడ్డా, కళ్ళు తిరిగి పడ్డా, చక్కర వచ్చి పడ్డా మీకు వాళ్ళు సాయం చేయడానికి తలుపు తీసి ఉండాలి. సో అదొకటి. రెండవది, కమ్యూనిటీ లివింగ్ అలవాటు చేసుకోండి. ఇప్పుడు కొన్ని కమ్యూనిటీ లివింగ్స్ వచ్చాయి, ఓల్డ్ ఏజ్ హోమ్స్ వచ్చాయి, మంచి ఫెసిలిటీస్ ఓల్డ్ ఏజ్ హోమ్స్ వచ్చాయి. అలాంటి వాటిల్లో మీరు చేరినట్లయితే అహం పక్కన పెట్టి మీ వయసు వాళ్ళు మీతో ఉంటారు, ఏదో కాలక్షేపం జరుగుతూ ఉంటుంది, మిమ్మల్ని మీ Health చూసుకోవడానికి ఎవరో ఒకళ్ళు ఉంటారు, అది అవసరం ఆ వయసులో. ఇంకా అడ్వాన్స్డ్ స్టేజెస్ ఉన్నాయి, ఇంకా అసిస్టెడ్ లివింగ్ అంటారంటే మీకు చిన్న మెడికల్ ఫెసిలిటీస్ ఎక్కువ ఉన్నటువంటివి వస్తాయి. అవి హైదరాబాద్లో ఉన్నాయి, అంత పాపులర్ కావు, బట్ మనిషి సాయం అవసరం. మీకు ఇంత కాస్త ఏదో ఆధ్యాత్మిక చింతన ఉంటే ఏ ఆశ్రమంలో ఒక రూమ్ తీసుకోవటము, ఆశ్రమం కాస్త డొనేషన్ ఇచ్చి అక్కడ ఉండటము చేస్తే మీకు కాస్త టైం గడుస్తూ ఉంటుంది, మీకు యావికేషన్ జరుగుతూ ఉంటుంది, మెంటల్గా కాస్త యాక్టివ్గా ఉంటారు. ప్లస్ మనుషులు ఉంటారు మీకు చుట్టుపక్కల, వాళ్ళు మీకు సాయం చేస్తారు. సో మీ అహం పక్కన పెట్టి మీ భార్య మీద, మీ భర్త మీద మీరు భారం కాకుండా మీరు గ్రూప్లో ఉండటం అనేది అలవాటు చేసుకోండి. చివరిగా మనము ఒక 85 వచ్చాయనుకోండి, 80 వచ్చాయనుకోండి, మన మనవలు మన గురించి ఏమనుకో ఉంటారు అనేటటువంటిది ఆలోచించడం మొదలు పెట్టండి. అహంకారం పక్కన పెట్టండి. కోడలతో, అల్లుళ్ళతో రిలేషన్స్ ఇంప్రూవ్ చేసుకోండి. మనవలతో రిలేషన్ మంచి చేసుకోండి. మనవలతో బిల్డప్ చేసుకోండి. మనవలకి కథలు చెప్పండి. తప్పులు మీ మనవలకి చెప్పండి. ఈ తప్పులు నా జీవితంలో నేను చేశాను, దీనివల్ల ఇది నేర్చుకున్నాను, నువ్వు చెయ్యకు అని చెప్పండి. ఇది పిల్లలు చెప్పడం మనకి కష్టం, కానీ మనవలతో చెప్పగలం. మనవలతో మన తప్పులు మనం చెప్పగలం. నేను నా జీవితంలో ఈ తప్పులు చేశాను, దానివల్ల ఇది నేర్చుకున్నాను. రిలేషన్స్లో కానీ, ఫైనాన్షియల్గా కానీ, బిజినెస్లో కానీ ఈ తప్పులు చేశాను, దానివల్ల నేను నేర్చుకున్న పాఠాలు ఇవి అని మీ మనవలతో మీరు సిగ్గు వదిలి, సిగ్గు లేకుండా అని కూడా అనొచ్చు, చెప్పండి. మీ తప్పులు వాళ్ళకు పాఠాలు అవుతాయి. సో ఆ పాఠాలు వాళ్ళ జీవితంలో వాళ్ళకి ఉపయోగపడతాయి. ఇది లేకపోవడం వలన మనకేమవుతుందంటే మళ్ళీ వాళ్ళు తప్పులు చేసి ఆ తప్పుల నుంచి వాళ్ళు నేర్చుకోవాల్సిన అవసరం రాకుండా మీ ఎక్స్పీరియన్సు, మీ జ్ఞానం వాళ్ళకి ఇవ్వండి. సో ఇదండి. సో పెద్ద వయసు ఉన్న వాళ్ళకి నేను ఇచ్చే సలహా అండి. నమస్కారం.